సాయంత్రం అయితే ఒక పెగ్గేసుకోవాలనుకుంటారు. మీ బలహీనత ముఖ్యమంత్రికి అర్థమైంది. అందుకని ఒకప్పుడు అరవై రూపాయలు అమ్మే క్వార్టర్ బాటిల్ నాణ్యమైన లిక్కరు ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు, ఎంత అమ్ముతున్నారు? రెండు వందలు అవునా కాదా? ఈ నూట యాభై రూపాయలు ఎవరికి పోతున్నాయి? నాసిరకం అవునా కాదా? ఈ నాసిరకం మద్యం తాగి ముప్పై ఐదు లక్షల మంది ఆరోగ్యం పోగొట్టుకున్నారు, ముప్పై వేల మంది చనిపోయారు. అంటే ఒక మనిషి యొక్క ధన దాహానికి ప్రజలు ఆహుతయ్యే పరిస్థితికి వచ్చారు, విపరీతంగా దెబ్బతిన్నారు. కానీ ముఖ్యమంత్రికి మాత్రం ఏమీ పట్టదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను అందుకనే ఒకే ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నా, ఇక్కడుండే అందరినీ కూడా, ఒక మద్యం కాదు, కరెంటు ఛార్జీల విషయంలో ఏం చెప్పాడు? కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పాడు. మద్యం విషయంలో మద్యపాన నిషేధం పెట్టిన తర్వాతనే ఓటు అడుగుతానని చెప్పాడు. కానీ ఈరోజు చేసిన పనులు మీరు చూస్తే ఒక దగ, మోసం, అన్ని అబద్ధాలు చెప్పే పరిస్థితికి వచ్చాడు. ఈయన చేతుల్లో నష్టపోని వర్గం అంటూ లేదు. ఒక్క బీసీలకి సంవత్సరానికి పదహైదు వేల కోట్లు ఖర్చు పెడతానని మాటిచ్చాడు. పదహైదు వేల కోట్లంటే ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టాలి. ఇక్కడుండే బీసీలను అడుగుతున్నా, ఒక్క రూపాయి ఖర్చు పెట్టాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. సబ్ ప్లాన్ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. బీసీలు మోసం చేశాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఒకటి హామీ ఇస్తున్నా, ఎప్పుడూ బీసీలు తెలుగుదేశం పార్టీనే. వారందరికీ ఒకటే హామీ ఇస్తున్నా, మీ రుణం తీర్చుకుంటాం. మళ్ళీ రాబోయే రోజుల్లో బీసీలకు ప్రత్యేకంగా సబ్ ప్లాన్ తీసుకొచ్చి, రక్షణ చట్టం తీసుకొచ్చి, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇవన్నీ చేసి ఆదరణ పథకం లేదు, బీసీ కార్పొరేషన్ నిధులు లేవు, చేనేతకు సబ్సిడీ లేదు, మత్స్యకారులకు చేయూత లేదు, ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చాడు. ఇప్పుడే చూస్తే ఇసుక రేట్లు విపరీతంగా పెంచేశాడు, మామూలు కాదు. ఇక్కడ ఈస్ట్ గోదావరి జిల్లాలో గోదావరి ఉంది. ఒకప్పుడు గోదావరి నుంచి మీరు ఫ్రీగా ఇసుక తెచ్చుకునేవాళ్ళు. ఈరోజు ఇసుక దొరకతా ఉందా అని నేను అడుగుతున్నా.
అంటే ఎంత దారుణం అంటే, ఇప్పుడే ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, కొత్త రేట్లు జనవరి ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొత్త రేట్లు. ఇసుక ర్యాంపులో టన్నుకు నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు టన్ చేస్తూ వే బిల్లు బుక్ చేస్తూ దాంట్లో కూడా సిక్స్టీ ఫార్టీ పెట్టి మొత్తం బ్లాక్ వైట్ వసూలు చేసుకుంటున్నారు. ఇది కాకుండా బాటా ఛార్జెస్ అని ట్రాక్టర్కి ఐదు వందలు, సిక్స్ టైర్ లారీకి వెయ్యి రూపాయలు, టెన్ టైర్ లారీకి పదహైదు వందల రూపాయలు, పన్నెండు టైర్ లారీకి రెండు వేల రూపాయలు దోపిడీ చేసే పరిస్థితికి వచ్చారు. నేను అడుగుతున్నా, మీకు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఉందా అని అడుగుతున్నా, లేకపోతే ఈ దోపిడీ చేయడానికి ఎవడిచ్చాడు ఈ అధికారం అడుగుతున్నా. అంటే వీళ్ళ ఇష్ట ప్రకారం మాట్లాడితే కేసులు. నేనే ఆ రోజు వచ్చాను, రెడ్ హ్యాండ్గా పట్టుకున్నాం, వీళ్ళ దోపిడీని బహిర్గతం చేశాం. కానీ సిగ్గు ఎగ్గు ఏమీ లేదు వీళ్ళకు. ఒకటే అనుకుంటున్నారు, మేమేమి చేసినా ప్రజలకి ఇష్టానుసారంగా అబద్ధాలు చెప్తాం, జరిగిపోతుంది అనుకుంటున్నారు. థిక్ స్కిన్డ్ అయిపోయారు, కరుడు గట్టిన డెకాయిట్స్ వీళ్ళు. అందుకే నేను మిమ్మల్ని కోరుతున్నా, తప్పకుండా ఇలాంటి దుర్మార్గుల్ని పట్టుకునే రోజు వస్తుంది. ఎవరైతే ఇష్టానుసారంగా ఇసుక దొంగ దొంగ వ్యాపారం చేశారో మిమ్మల్ని కక్కిచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటామని కూడా హెచ్చరిస్తున్నా.